Hello everyone, this is Ramu. Welcome to EduTech. ఈ వీడియోలో మనము ELECTRICITY గురించి డిస్కస్ చేయబోతున్నాము. One of the important chapter for TET and D S C అనమాట ఇది. రైట్, ELECTRICITY అనే పదము ఎలక్ట్రాన్ అనే గ్రీక్ వర్డ్ నుంచి తీసుకొనబడింది. ELECTRICITY అంటే చార్జెస్ని కలిగి ఉండి ఎనర్జీని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తీసుకెళ్లేది అని అర్థం వస్తుంది. ఓకే, ELECTRICITY రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్టాటిక్ ELECTRICITY, ఇంకొకటిది కరెంట్ ELECTRICITY. స్టాటిక్ ELECTRICITY అంటే స్థిర విద్యుత్ అంటారు. అంటే చార్జెస్ అన్నీ ఒకే చోట ఉండి స్థిరంగా ఉండి పొటెన్షియల్ డిఫరెన్స్ క్రియేట్ చేసుకుంటే దాన్ని స్థిర విద్యుత్ అంటారు. అలాగనే ఇంకొకటి కరెంట్ ELECTRICITY అంటే కరెంట్ అంటే అర్థం ఏమని వస్తుంది అంటే ప్రవాహం అని వస్తుంది, అంటే మోషన్లో ఉన్నదని వస్తుంది. దాన్ని మనం తెలుగులో ప్రవాహ విద్యుత్ అంటారు. అదే కరెంట్ ELECTRICITYలో అయితే చార్జెస్ అన్ని ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మూవ్ అవుతూ ఉంటుంది. ఈ సిచ్యువేషన్లో ఇక్కడ ఇవి ఒక పొటెన్షియల్ డిఫరెన్స్ క్రియేట్ చేసుకుంటాయి, అందుకే దీన్ని మనం కరెంట్ ELECTRICITY అంటారు. ఓకే, మరి కరెంట్ ELECTRICITY అనగానే ఫస్ట్ గుర్తు వచ్చేది సర్క్యూట్. సర్క్యూట్ అంటే ఏంటిది? సర్క్యూట్ అంటే బ్యాటరీ, వైర్, బల్బ్, స్విచ్ వీటన్నిటిని ఒక ఆర్డర్లో కనెక్ట్ చేసి అందులోంచి విద్యుత్ ప్రవహించేలా చేస్తే దాన్ని మనము సర్క్యూట్ అంటారు. సర్క్యూట్ అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది బ్యాటరీస్. బ్యాటరీస్ అనేవి ఎనర్జీ స్టోర్స్, అంటే వాటిని సోర్స్ ఆఫ్ ఎనర్జీ అంటాం అన్నమాట. అవి ఎనర్జీని స్టోర్ చేసుకుంటాయి. రైట్, సో ఈ బ్యాటరీస్ని మనము సర్క్యూట్లో రెండు రకాలుగా కనెక్ట్ చేయవచ్చు. ఒకటి ప్యారలల్ కనెక్షన్, ఇంకొకటి సిరీస్ కనెక్షన్. ప్యారలల్ కనెక్షన్ అంటే సమాంతర అనుసంధానం అంటారు. సిరీస్ కనెక్షన్ అంటే శ్రేణి అనుసంధానం అంటారు. ఓకే, సో ఈ ప్యారలల్ కనెక్షన్లో బ్యాటరీకి ఉన్న పాజిటివ్ టెర్మినల్స్ అన్నీ ఒకే చోటకి కనెక్ట్ చేస్తారు, ఒకే చోటకి కనెక్ట్ చేస్తారు. అంటే ఇవన్నీ నెగిటివ్ అయితే ఇవన్నీ పాజిటివ్ అవుతాయి, ఇవన్నీ పాజిటివ్ అవుతాయి. ఈ నెగిటివ్ అన్నీ కూడా ఒకే ప్లేస్లో కనెక్ట్ చేసి, ఓకే, ఈ పాజిటివ్ అన్నింటినీ కూడా ఒకే ప్లేస్లో కనెక్ట్ చేస్తే ఇలాగా, ఓకే, కనెక్ట్ చేసి వీటి నుంచి మనం ఒక బల్బు కనుక కనెక్ట్ కనెక్షన్ ఇచ్చినట్లయితే ఇది మనకు సర్క్యూట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సర్క్యూట్ అనేది కంప్లీట్ అయిపోతుంది, బల్బు గ్లో అవుతుంది కదా, బల్బు అనేది గ్లో అవుతుంది. అలాగని సిరీస్ కనెక్షన్లో వచ్చేసి ఒక నెగిటివ్ టెర్మినల్ని పాజిటివ్కి, పాజిటివ్ని నెగిటివ్ కనెక్ట్ చేస్తారు. అంటే ఇగో ఈ పాజిటివ్ని బ్యాటరీ యొక్క నెగిటివ్ టెర్మినల్ని కనెక్ట్ చేస్తాము. ఇది ఇది నెగిటివ్, ఇది పాజిటివ్, ఈ బ్యాటరీకి నెగిటివ్, ఈ బ్యాటరీకి పాజిటివ్ అవుతుంది. ఇలాగా ఒక బ్యాటరీ పాజిటివ్ టెర్మినల్ని నెగిటివ్ టెర్మినల్కి కనెక్ట్ చేస్తే దాన్ని మనము సిరీస్ కనెక్షన్ అంటాము, సిరీస్ కనెక్షన్ అంటాం. మళ్ళీ ఈ మొత్తానికి నెగిటివ్ కనెక్షన్ తీసుకొచ్చి ఇక్కడ ఉన్న బల్బుకి, ఈ మొత్తం తీసుకొచ్చి బల్బు కనెక్ట్ చేస్తే మనకు బల్బ్ అనేది గ్లో అవుతుంది, బల్బ్ అనేది గ్లో అవుతుంది కదా.
మరి వీటికి వీటికి మధ్య డిఫరెన్స్ ఏంటిది? ఇక్కడ మనకు ఒక్కొక్క బ్యాటరీ కొంత అమౌంట్ ఆఫ్ పొటెన్షియల్ ఎనర్జీని, పొటెన్షియల్ డిఫరెన్స్ని క్యారీ చేస్తూ ఉంటుంది. దీని పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే వోల్టేజ్ వచ్చేసి ఎంత అంటే వన్ పాయింట్ ఫైవ్ అనుకోండి. దీనిది కూడా వన్ పాయింట్ ఫైవ్, దీనిది కూడా వన్ పాయింట్ ఫైవ్ వోల్టేజ్ అనుకుందాం మనము. ఓకే, అప్పుడు ఏమవుతుంది, ఇవన్నీ సిరీస్లో ఉన్నప్పుడు ఈ వన్ పాయింట్ ఫైవ్ ఉన్న ఈ బ్యాటరీ, వన్ పాయింట్ ఫైవ్ ఉన్న ఈ బ్యాటరీ, వన్ పాయింట్ ఫైవ్ ఉన్న ఈ బ్యాటరీ అన్ని కూడాను okay plus minus plus minus కలిసి ఉన్నాయి కాబట్టి, అంటే సిరీస్ కనెక్షన్లో ఉంది కాబట్టి వీటి పొటెన్షియల్ డిఫరెన్స్ మొత్తం యాడ్ అయిపోయి ఉంటుంది. అంటే total potential difference four point five voltage అవుతుంది. అప్పుడు బల్బ్ అనేది చాలా బ్రైట్గా గ్లో అవుతుంది. అదే ఈ కేసులో వచ్చినప్పుడు ఇవి కూడా వన్ పాయింట్ ఫైవ్, ఒక్కొక్కటి one point five voltage one point five voltage తీసుకుంటే ఓకే, సో పొటెన్షియల్ డిఫరెన్స్ అనేది దీనికి one point five, total potential difference మీకు వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. రిజల్టెంట్ పొటెన్షియల్ డిఫరెన్స్ మీకు వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. దీంతో కంపేర్ చేసుకుంటే ఇది తక్కువ ఉంది కాబట్టి ఇది కొంచెం డల్గా ఉంటుంది. కానీ ఈ కనెక్షన్లో మనకు బ్యాటరీ లైఫ్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ ఈ కనెక్షన్లో బ్యాటరీ లైఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదే వీటికి మధ్య ఉన్న డిఫరెన్స్ అన్నమాట. సర్క్యూట్లో బ్యాటరీ తర్వాత మనకి ఇంకోటి ఉండేది ఏంటి అంటే వైర్లు. మనం వైర్ని కనుక కాపర్ వైర్ని కనెక్ట్ చేస్తే బల్బు గ్లో అవుతుంది. కాదు కాపర్ వైర్ బదులుగా మనకి ఏదైనా సర్లే కానీ ఒక నైలాన్ వైర్ పెట్టామనుకోండి, బల్బు గ్లో అవ్వదు. అంటే నైలాన్ వైర్ అనేది అది కండక్టర్ కాదు, దాన్ని మనం ఇన్సులేటర్ అంటారు. ఏ వస్తువు నుంచి అయితే కరెంట్ పాస్ అవుతుందో వాటిని మనం కండక్టర్ అని చెప్పేసి, ఏ వస్తువు నుంచి అయితే కరెంట్ పాస్ అవ్వదో వాటిని మనము ఇన్సులేటర్స్ అంటాము. ఇక్కడ మెటల్స్ అన్ని కండక్టర్స్ అవుతాయి, ఇక నాన్ మెటల్స్ ఏవైతే ఉంటే వాటిని ఇన్సులేటర్ అంటారు. వాటిలో ఎగ్జాంపుల్ ఏంటంటే ప్లాస్టిక్ కావచ్చు, లేకపోతే వుడ్ కావచ్చు, పేపర్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఇన్సులేటర్ కిందకి వస్తుంది. ఓకే, ఏవైతే కండక్ట్ని కండక్ట్ చేస్తాయో లైక్ కాపర్, ఐరన్, సిల్వర్ ఇవి కండక్టర్ అవుతాయి. అయితే క్వశ్చన్ ఏంటంటే ఇక్కడ అన్ని మెటల్స్ ఎలక్ట్రిసిటీని కండక్ట్ చేస్తాయా అంటే కాదు, కొన్ని చేస్తాయి. అవి ఎందుకు చేస్తాయి, అవి ఎందుకు చేయవు అంటే కొన్ని ఎందుకు చేస్తాయి కరెంట్ని, మిగిలిన కొన్ని ఎందుకు కరెంట్ని పాస్ చేయవు అంటే వాటిలో ఉండే ఫ్రీ ఎలక్ట్రాన్స్ అన్నమాట. మనకి ఎప్పుడైతే ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఎక్కువగా ఉంటాయో then అప్పుడు ఎక్కువ కరెంట్ పాస్ అవుతూ ఉంటుంది, కరెంట్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే దాంట్లో నుంచి దాంట్లో ఫ్రీ ఎలక్ట్రాన్స్ తగ్గిపోతూ ఉంటాయో అప్పుడు వాటిని మనము ఏమంటామంటే ఇన్సులేటర్ అంటాం అనమాట. అంటే ఫ్రీ ఎలక్ట్రాన్స్ కంప్లీట్గా లేవనుకోండి, దాంట్లో ఎలక్ట్రాన్స్ లేవు, కరెంటే పాస్ అవ్వలేకపోతుంది అంటే అది ఇన్సులేటర్ కిందకి మనం కన్సిడర్ చేయాలి. ఈ కండక్టర్ గురించి డ్రూడ్ ఇంకా లారెన్స్ థియరీ ఏమంటుంది అంటే, మనం కనుక ఒక కండక్టర్ని తీసుకుంటే అందులో చాలా ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఉంటాయి, చాలా ఫ్రీ ఎలక్ట్రాన్స్ ఉంటాయి, అలాగనే పాజిటివ్ అయాన్స్ కూడా ఉంటాయి. ఈ పాజిటివ్ అయాన్ అన్ని కూడాను ఒక ఒక ఆర్డర్లో అరేంజ్ అయి ఉంటాయి. ఈ అరేంజ్మెంట్ ఆఫ్ అయాన్స్ని మనం ఏమంటారంటే లాటీస్ స్పేస్ అంటారు, లాటీస్ స్పేస్ అంటారు. అలాగనే వీటి చుట్టూ ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతున్నప్పుడు ఎలక్ట్రాన్స్కి ఇవి పక్కన ఉన్న ఆటమ్కి మధ్యలో అట్రాక్షన్ ఫోర్స్ వల్ల అవి ఇక్కడి నుంచి ఇక్కడికి జంప్ చేస్తూ ఉంటాయి. అలాగే ఇవి ఒక ర్యాండమ్ మోషన్లో ఉంటాయి, ర్యాండమ్ మోషన్లో ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటిది, ఒక కండక్టర్ తీసుకుంటే అందులో ఉన్న ఎలక్ట్రాన్స్ అన్ని కూడా ర్యాండమ్ మోషన్లో ఉంటాయి. అంటే ఒక్కొక్క ఎలక్ట్రాన్ ఒక్కొక్క డైరెక్షన్లో ఉంటుందన్నమాట. ఇక్కడ మనకు ఎలక్ట్రాన్ తీసుకుంటే దీని చుట్టూ ఉన్న ఎలక్ట్రాన్ ఈ డైరెక్షన్లో ఉంటే, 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 ఈ ఎలక్ట్రాన్ ఈ డైరెక్షన్లో ఉండవచ్చు. అలాగే వేరే వేరే డైరెక్షన్లో ఉంటుంది. ఇప్పుడు మనము ఒక ఏరియా ఆఫ్ క్రాస్ సెక్షన్ కనుక ఇమాజిన్ చేసుకున్నట్లయితే, ఒక area of cross section imagine చేసుకున్నట్లయితే ఈ వాల్యూమ్లో ఉన్న ఎలక్ట్రాన్స్ అన్ని ఇటువైపు నుంచి ఇటువైపుకు వెళ్తాయి. అలాగనే ఈ వాల్యూమ్లో ఉన్న ఎలక్ట్రాన్స్లో కొన్ని ఎలక్ట్రాన్స్ ఇటువైపు నుంచి ఇటువైపు వెళ్తాయి అనమాట. ఇక్కడ ఇక్కడ నుంచి ఇటువైపు ఎన్ని ఎలక్ట్రాన్స్ వెళ్తాయో ఒక సెకండ్లో అన్ని అమౌంట్ ఆఫ్ ఎలక్ట్రాన్ ఇటువైపు నుంచి ఇటువైపు వెళ్తూ ఉంటాయి. అంటే రెండు కూడా సమానమే కదా. ఇటువైపు నుంచి ఇటువైపుకి అంటే లెఫ్ట్ నుంచి రైట్కి మనకి ఒక టెన్ ఎలక్ట్రాన్స్ వెళ్తే రైట్ నుంచి లెఫ్ట్కి కూడా టెన్ ఎలక్ట్రాన్స్ వెళ్ళాయి. అలాంటప్పుడు మనకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు కదా. దీన్నే మనం ఏమంటామంటే నెట్ ఛార్జ్ జీరో అంటాం. నెట్ ఛార్జ్ జీరో అంటాం. అంటే ఛార్జ్ ఫ్లో ఏమీ లేదు, పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు, ముందుకు తర్వాత ఒక సెకండ్కి ముందు ఒక సెకండ్ తర్వాత డిఫరెన్స్ ఏమీ లేదు. కాబట్టి దీన్ని మనం ఏమంటామంటే నెట్ ఛార్జ్ జీరో అంటాం. ఓకే, ఇప్పుడు దీన్నే మనం కనుక ఒక బ్యాటరీ కనెక్ట్ చేసామనుకోండి, దీన్ని తీసుకొచ్చేసి ఒక బ్యాటరీ కనెక్ట్ చేసాం మనం. ఓకే, ఒక బ్యాటరీ కనెక్ట్ చేసామనుకోండి, ఇదంతా ఒక కండక్టర్. ఈ కండక్టర్ని మనం ఒక బ్యాటరీ కనెక్ట్ చేసాము. ఓకే, ఇది పాజిటివ్, ఇది నెగిటివ్ అవుతుంది. దీంట్లో ఎలక్ట్రాన్స్ అన్ని ర్యాండమ్ మోషన్లో ఉన్నాయి. ఎప్పుడైతే మనం స్విచ్ ఆన్ చేసామో అప్పుడు దీని లోపల ఒక ఎలక్ట్రిక్ ఫీల్డ్ అనేది సెటప్ అవుతుంది. ఎలక్ట్రిక్ ఫీల్డ్ అనేది సెటప్ అవుతుంది, అది ఒక ఫోర్స్ అనేది యాక్ట్ అవుతుంది. ఈ ఫోర్స్ ఏం చేస్తుంది, ఈ చార్జెస్ అన్నిటిని కూడా ఒక స్పెసిఫిక్ డైరెక్షన్లో మూవ్ అయ్యేలా చేస్తుంది. ఇంతకుముందు మనం ఇవన్నీ ఇంతకుముందు ఇవన్నీ ర్యాండమ్ మోషన్లో ఉన్నాయి కదా. ఎప్పుడైతే దీంట్లో ఎలక్ట్రిక్ ఫీల్డ్ సెటప్ అవుతుందో దీంట్లో ఉన్న చార్జెస్ అన్ని కూడాను ఒక స్పెసిఫిక్ డైరెక్షన్లో మోషన్లో ఉంటాయి. అంటే ఈ చార్జెస్ ఈ చార్జెస్ అన్ని ఒకే డైరెక్షన్లో మూవ్ అవుతూ ఉంటుంది. ఓకే, ఒకే డైరెక్షన్లో మూవ్ అవుతుంది. ర్యాండమ్ ర్యాండమ్ మోషన్లో కాకుండా మనం దీన్ని ఏమంటామంటే ఆర్డర్ మోషన్ అంటాం అనమాట. ఒకే ఆర్డర్లో ఒకే డైరెక్షన్లో మోషన్లో ఉంటాయి. ఒకే డైరెక్షన్లో ఇలాగా మోషన్లో ఉంటాయి. ఎప్పుడు ఎప్పుడైతే మనం దీనికి బ్యాటరీ కనెక్ట్ చేసామో అప్పుడు ర్యాండమ్ ఒక స్పెసిఫిక్ డైరెక్షన్లో మూవ్ అవుతూ ఉంటుంది. అయితే ఈ ఎలక్ట్రిక్ ఫీల్డ్ సెటప్ అయింది కదా, ఎలక్ట్రిక్ ఫీల్డ్ సెటప్ అనేది ఎలా ఉంటుంది అంటే ఈ డైరెక్షన్ ఆఫ్ ఎలక్ట్రాన్కి ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది. ఇక్కడ అబ్జర్వ్ చేయండి ఒకసారి, ఇది డైరెక్షన్ ఆఫ్ ఎలక్ట్రిక్ ఫీల్డ్ అయితే ఈ ఇది డైరెక్షన్ ఆఫ్ ఎలక్ట్రాన్ అవుతుంది. అంటే క్వశ్చన్ అడగవచ్చు రేపు మిమ్మల్ని, ఏమని అంటే what is the direction of electric field అని అడగవచ్చు. ఓకే, అప్పుడు మనం ఏమని చెప్పాలి ఇక్కడ, direction of electric field is opposite to the direction of charges అని చెప్తాము. అంటే ఈ చార్జెస్కి ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది. లేకపోతే డైరెక్షన్ ఆఫ్ ఎలక్ట్రాన్ అడగవచ్చు, ఏ డైరెక్షన్లో ఉంటాయంటే ఆపోజిట్ డైరెక్షన్ అని చెప్పవచ్చు. అలానే అలాగనే మనం ఇంకో విషయం కూడా ఇక్కడ చెప్పవచ్చు, ఏంటంటే ఎలక్ట్రిక్ ఫీల్డ్ అంటే కరెంట్ అనేది పాజిటివ్ నుంచి నెగిటివ్కి వెళ్తూ ఉంటే, అంటే ఎలక్ట్రిక్ ఫీల్డ్ డైరెక్షన్లో ఉంటే ఎలక్ట్రాన్స్ అనేవి ఎలక్ట్రాన్స్ అనేవి నెగటివ్ నుంచి పాజిటివ్కి వెళ్తూ ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది డైరెక్షన్. అందుకోసమే ఎప్పుడైతే ఎప్పుడైనా మనం సర్క్యూట్ డ్రా చేసినప్పుడు దీన్ని మనం డైరెక్షన్ ఆఫ్ కరెంట్ని చూపించినప్పుడు ప్లస్ నుంచి మైనస్కి వెళ్ళే డైరెక్షన్లో చూపిస్తూ దాని పక్కనే ఐ అని రాస్తాము. ఇక్కడ ఐ అంటే కరెంట్ అని అర్థం అనమాట. ఓకేనా? ఎప్పుడైతే ఎలక్ట్రాన్స్ అన్ని కూడా ఒక డైరెక్షన్లో వెళ్తున్నప్పుడు మనం కనుక ఒక స్మాల్ ఏరియా ఆఫ్ క్రాస్ సెక్షన్ కనుక మనము ఇమాజిన్ చేసుకున్నాం చేసుకున్నట్టయితే ఇవన్నీ కూడా ఒకే డైరెక్షన్లో ఫ్లో అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక సెకండ్ తర్వాత ఇక్కడ వైపు నుంచి ఇటు వైపుకి కొన్ని చార్జెస్ మూవ్ అయినాయి కాబట్టి వెళ్ళినాయి కాబట్టి ఇక్కడ మనకి నెట్ చార్జ్ అనేది కనిపిస్తుంది. అంటే ముందుకు ఇప్పటికి మధ్య డిఫరెన్స్ కనిపిస్తుంది. దాన్ని మనం ఎలక్ట్రిక్ కరెంట్ అంటాము. అంటే ఎలక్ట్రిక్ కరెంట్ ఎలా డిఫైన్ చేయవచ్చు? ఫ్లో ఆఫ్ చార్జెస్ అని డిఫైన్ చేయవచ్చు, the rate of change of charges అని కూడా డిఫైన్ చేయవచ్చు. సో ఈ డెఫినేషన్ నుంచి మనము ఫార్ములా రాద్దాము. Current equals to current current equals to okay number of charges or charge charge by time అని రాస్తాము. So rate of change of అని చెప్పాం కదా. ఎప్పుడైతే మనం రేట్ ఆఫ్ చేంజ్ ఆఫ్ అనే వర్డ్ ఫిజిక్స్లో వాడతామో దాని అర్థం పర్ టైం అని అర్థం అనమాట. అంటే బై టైం అని రాసుకోవాలి. కరెంట్కి కరెంట్ కరెంట్ని మనము ఐతో డినోట్ చేస్తాము, చార్జెస్ని క్యూ తోటి అండ్ then టైంని టీతో డినోట్ చేస్తాము. Okay, so I equals to Q by T, I equals to Q by T. ఇక్కడ క్యూ అంటే ఏంటిది? చార్జ్. మనకు రెండు రకాల చార్జెస్ ఉంటాయి అనమాట. అవి ఏంటిది? Electrons and protons. వాటికి కొంత మ్యాగ్నిట్యూడ్ ఉంటుంది. Okay, so magnitude of electron is electron వచ్చి మనకి ఏమొస్తుంది అంటే equals to minus one point six into ten to the power minus nineteen coulomb అవుతుంది. ఇక్కడ కూలుమ్ అనేది యూనిట్ ఆఫ్ చార్జ్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అలాగనే అదే మనకు ప్రోటాన్ ఉందనుకోండి, P plus equals to plus one point six into ten to the power minus nineteen coulomb. రెండు కూడా సేమే, కాకపోతే ఏంటిది రెండు సేమ్ మ్యాగ్నిట్యూడ్ని క్యారీ చేస్తాయి, కాకపోతే వాటి సైన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఎలక్ట్రాన్కి నెగటివ్ అండ్ ప్రోటాన్కి పాజిటివ్గా ఉంటుంది. క్యూ అంటే చార్జ్, చార్జ్కి యూనిట్ ఏంటిది? కూలుమ్ కాబట్టి సి బై టైంకి యూనిట్ ఏంటిది? సెకండ్ కాబట్టి second. Okay, second. So coulomb per second is unit of current అవుతుంది. దీన్ని మనం ఇంకోలా రాస్తే దీన్ని మనం యాంపియర్ అంటాము, యాంపియర్ అంటాము, రైట్. సో యాంపియర్ని ఏతో డినోట్ చేస్తారు. One A equals to one coulomb per one second అంటాం. One coulomb per one second, one ampere equals to one coulomb per one second అని అంటాము. ఓకేనా, గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఎస్ఐ యూనిట్ ఆఫ్ కరెంట్ అనగానే ఏమని చెప్పాలి? ఆంపియర్ కదా. వన్ ఆంపియర్ ఈక్వల్స్ ఏంటి అంటే coulomb per second, coulomb per second అవుతుంది. మరి ఎన్ని ఎలక్ట్రాన్స్ ఒక వైర్ నుంచి ఒక సెకండ్లో పాస్ అయితే మనము వన్ ఆంపియర్ కరెంట్ అంటాము. అంటే మనం ఏమని ఫైండ్ చేయాలి ఇక్కడ? ఒక కూలుమ్ ఛార్జ్లో ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయో ఫైండ్ చేయాలి.
మనకు తెలిసింది ఏంటంటే ఒక ఎలక్ట్రాన్ ఛార్జ్ వచ్చేసి one point six into ten to the power minus nineteen అని తెలిసిందే కూలుంబ్. సో ఒక ఎలక్ట్రాన్ ఛార్జ్ ఇంత ఉంటుంది కదా. మనకు కావాల్సింది ఏంటిది? ఒక కూలుంబ్ ఛార్జ్ ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉన్నాయో ఫైండ్ చేయాలి. అప్పుడు దీనికి పంపించామనుకోండి, one electron by one point six into ten to the power minus nineteen, this equals to one coulomb అవుతుంది. ఓకే, దీన్ని సింప్లిఫై చేస్తే six point two five into ten to the power ten to the power eighteen వస్తుంది. Eighteen electron, this equals to one coulomb. అంటే ఒక కూలుంలో ఇన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయి అన్నమాట. దాని మీనింగ్ ఏంటిది? ఒక వైర్ నుంచి ఇన్ని electrons six point two five into ten to the power eighteen electron కనుక పాస్ అయితే, ఇన్ వన్ సెకండ్లో పాస్ అయితే దాన్ని మనము వన్ ఆంపియర్ కరెంట్ అంటాం, వన్ ఆంపియర్ కరెంట్ అంటాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో మనం మరిన్ని విషయాలు డిస్కస్ చేద్దాము. ఓకే, మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.